Asia Cup twenty twenty five టోర్నీలో టీమిండియా ఓటమనేది లేకుండా దూసుకుపోతోంది. వరుసగా ఐదో మ్యాచ్లోనూ విక్టరీ సాధించి గ్రాండ్గా ఫైనల్లో అడుగుపెట్టింది.
Taste Daily. Taste the Daily.
బుధవారం జరిగిన సూపర్ ఫోర్ మ్యాచ్లో సమిష్టిగా రాణించిన టీమిండియా నలభై ఒక్క పరుగుల తేడాతో బంగ్లాదేశ్ని తుక్కు తుక్కుగా ఓడించింది. ఈ గెలుపుతో మరో మ్యాచ్ మిగిలుండగానే భారత్ ఫైనల్ బెర్త్ను ఖరారు చేసుకుంది. అయితే ఈ గెలుపులో Abhishek Sharma గురించి స్పెషల్గా చెప్పుకోవాలి. అభిషేక్ మరోసారి రెచ్చిపోయి బ్యాటింగ్ చేశాడు. ముప్పై ఏడు బంతుల్లో ఆరు ఫోర్లు, ఐదు సిక్స్లతో డెబ్బై ఐదు రన్స్ బాది హాఫ్ సెంచరీ టు సెంచరీ వైపు దూసుకుపోతున్న టైంలో సూర్య అనవసర రన్కి ట్రై చేయడంతో రన్అట్ అయ్యాడు. అభిషేక్ అవుట్ అయ్యాక పాండ్యా ముప్పై ఎనిమిది తప్ప ఒక్కరు కూడా పెద్దగా నిలదొక్కుకోలేకపోయారు. దీంతో మ్యాచ్ మొదలైనప్పుడు రెండు వందల మార్క్ అందుకుంటుందన్న భారత్ ఇరవై ఓవర్లు పూర్తయ్యేసరికి ఆరు వికెట్లకు నూట అరవై ఎనిమిది రన్స్ మాత్రమే చేయగలిగింది. భారత బౌలర్ల ధాటికి నూట ఇరవై ఏడు పరుగులకే ఆలౌట్ అయి ఓటమి పాలైంది. ఓపెనర్ సైఫ్ హసన్ అరవై తొమ్మిది రన్స్తో ఒంటరి పోరాటం చేసినా ఉపయోగం లేకపోయింది. ఇదిలా ఉంటే సూపర్ ఫోర్స్లో శ్రీలంక ఇప్పటికే అఫీషియల్గా టోర్నీ నుంచి అవుట్ కాగా భారత్ చేతిలో ఓటమితో బంగ్లాదేశ్ ఛాన్సులు కూడా కష్టమయ్యాయి. పాకిస్తాన్తో గురువారం జరిగే మ్యాచ్లో విజయం సాధిస్తేనే బంగ్లాదేశ్కి ఫైనల్ బెర్త్ దక్కుతుంది.
Taste Daily. Taste the Daily.
ఒకవేళ పాక్ గెలిస్తే పాక్ ఫైనల్ చేరుతుంది. అంటే మళ్ళీ భారత్ పాక్ మ్యాచ్ తప్పేలా లేదన్నమాట.